ఫ్రెండ్స్, ఇప్పుడు ఇందులో ఓన్లీ ఎర్రగడ్డలు మాత్రం కట్ చేశాడు, టమాటా లేకుండా చేస్తున్నాడంట. మరి ఎట్లా చేస్తాడు ఏంటి అనేది నరేంద్రకి తెలియాలి. నరేంద్ర, బాగుంటుందా?
చాలా బాగుంటుంది అన్న. చూడు నువ్వు తిన్న తర్వాత మాట్లాడు.
ఈ రైస్ కుక్కర్లోనే ఈ కర్రీ చేస్తున్నాం.
ఏందన్నా ఇది ఆగట్లేదు?
ఏంది?
ఇది ఆగాలి, ఇప్పుడు కుక్లోకి రావాలా?
లేదు, కుక్లోకి రావాలంటావా? ఫ్రెండ్స్, ఇప్పుడే జెప్టోలో ఆర్డర్ ఇచ్చుకున్నాము. ఏ జెప్టోలో ఆర్డర్ ఇచ్చామనేది చూడండి.
వంపు అవుతుంది.
ఇస్తరాకులు ఒక ఐదు,
ఇట్లా
తర్వాత అరటిపళ్ళు
ఇది పూస్తుందా చూసుకో.
అలా బరువు ఎక్కువ
ఎంత పడ్డాయి ఇవి?
వేసేది అవన్నీ.
వేడి కావద్దా?
బనానా, ఎర్రగడ్డలు కిలోనా?
కిలో.
కిలో. నిమ్మకాయలు ఐదు వచ్చినాయి. అలాగే పసుపు ప్యాకెట్ ఒకటి, ఆశీర్వాద్ కారప్పొడి ప్యాకెట్ ఒకటి, టాటా సాల్ట్ ప్యాకెట్ ఒకటి. ఇదిగోండి ఫ్రెండ్స్, ఇవి జెప్టోలో పెట్టుకున్న ఆర్డర్స్. మొత్తం కలిపి రెండు వందల యాభై రూపాయలు వచ్చింది బిల్లు. బ్యాగ్ ఒకటి, కాగితం బ్యాగ్ ఫ్రీ, తడిస్తే పనికిరాదు. కుకింగ్ అయితే రెడీ చేస్తున్నాడు.
అది పడ్డది ఇప్పుడు. వేయి ఇప్పుడు దాంట్లో.
ఆయిల్ వేసావు కదా, ఇంక పడిపోదు.
వేడి వేడి ఆయిల్ వేడి కావాలి.
వేడి.
ఇప్పుడు ప్యాన్లో అయితే ఆయిల్ పోయేసాడు ఫ్రెండ్స్. ఆయిల్ పోయేసి అది వేడి కిందాక వెయిట్ చేయాలి. అలాగే ఎందుకు ఇక్కడ రూమ్లో ఏం చేస్తున్నాం సరదాగా వీడియో తీస్తున్నాం. మీరెవరు మళ్ళీ దీన్ని వ్యతిరేకంగా వక్రీకరించి ఒకరో బ్యాడ్గా మటుకు కామెంట్ చేయొద్దు.
నేను తలపొగరు అనుకుంటారు. అట్లా అనకు, జనాలు చూస్తారు, తలపొగరు అనుకుంటారు నీకు. పిచ్చి కొడుతున్నావు మరి.
ఫేస్ ఎక్స్ప్రెషన్స్ కూడా చూస్తారు.
బయటికి పోయి తింటే ఏంటంటే మొత్తం కడుపు అంతా చెడిపోతుంది అనమాట.
అది కూడా అంటున్నా నేను. నువ్వు యాక్టర్, కొంచెం స్మూత్గా వెళ్ళాలి.
అందువల్ల రూమ్లోనే ఇట్లా cooking చేసుకుని తింటున్నాము.
What Narendra గొర్రె
ఉదయానికి సాయంత్రానికి సరిపోద్ది చికెన్ అనమాట. చికెన్ అయితే కేజీ తీసుకున్నాం ఫ్రెండ్స్, ఎందుకంటే మధ్యాహ్నానికి మళ్ళీ సాయంత్రానికి కూడా.
కొట్టండి.
సాయంత్రం ఒక రెండు రసం ప్యాకెట్లు తెచ్చుకున్నా కూడా సరిపోద్ది, అందులో నంచుకుని తినేయచ్చు. ఇప్పుడైతే ఉల్లిపాయలు వేస్తున్నాడు మనం చెప్పకుండా.
ఉల్లిపాయలు
బయట ఏంది రబ్బా సాలార్ బైక్ అనుకుంటున్నారా? అది ఏరే మూవీ ప్రాపర్టీ ఫ్రెండ్స్, అది మన ప్రాపర్టీ కాదు. ఇదిగోండి, ఇప్పుడైతే బాగా ఆయిల్ ఎక్కిన వేడిలో ఎర్రగడ్డ ముక్కలు వేసాడు, సన్నగా తరిగి పెట్టుకున్నవి. అవి బాగా మగ్గిందాక మగ్గించుకున్నాం.
తినండి బతుకులు. కాయలు ఇచ్చింది మనకి కిలో.
పండు ఉంటే బాగుంది.
ఈరోజు ఈ గ్యాప్ కానీ చిక్కకపోతే ఈ వీడియో కూడా చేసేవాడిని కాదు, డబ్బింగ్ స్టూడియోలో ఉండేవాళ్ళమే. సరే, ఇంకా సాయంత్రం ఆరు గంటల నుంచి కదా డబ్బింగ్ అని చెప్పేసి ఈవినింగ్ టైం ఇచ్చారు మాకు డబ్బింగ్ టైం అనేది. ఇప్పుడైతే రూమ్లో ఉండేసి ఇలా చికెన్ కర్రీ చేసుకొని భోంచేసేది వీడియో చేస్తున్నాం. అది ఫ్రెష్గానే ఉంటుంది అంటావా? ఇది ఓపెన్ చేసి చూద్దాం.
స్మెల్ బాగానే ఉందా?
అరే
ఓకే,
మంట కా మంట కాపుకుంటున్నాం.
ఇప్పుడు ఎర్రగడ్డలు మాత్రం దోరగా వచ్చిన తర్వాత అల్లం పేస్ట్ ఒక రెండు స్పూన్లు దాకా వేసాం ఫ్రెండ్స్. ఫ్రెండ్స్ ఇప్పుడు ఇందులో పసుపు వేసుకుందాం. ఒక అర స్పూను పసుపు వేసుకున్న తర్వాత ఈ విధంగా బాగా కలుపుకుందాం ఫ్రెండ్స్. ఇప్పుడైతే చికెన్ పడిపోయే టైం వచ్చేసింది అందులో. ఆహా,
అయ్యా బట్ట పురుగు అయితే గివ్ వస్తున్నాయి.
వేసిన తర్వాత బాగా కలిపేసుకుందాం. ఇప్పుడు ఫ్రెండ్స్ అసలు విషయం స్టార్ట్ అయ్యేది. బాగా ఉడకనివ్వాలి. Bachelor Hyderabad bachelor chicken curry ఒక్కసారి చూడండి, ఖచ్చితంగా మీరు ట్రై చేయండి. టమాటా లేకుండా చికెన్ కర్రీ ఎంత టేస్టీగా ఉంటుందో, సూపర్ టేస్టీగా ఉంటుంది ఫ్రెండ్స్.
ఓహో ఇదా అన్న, ఇదా అన్న బట్ట పురుగు అంటే?
ఫ్రెండ్స్ మామూలుగా అయితే ఈ కర్రీ రెడీ అయ్యేటప్పుడు అప్పుడు వేసుకుంటారు గరం మసాలా. కానీ మన ఖానాపూర్ కుర్రోడు మటుకు ముక్కలేసిన ఒక ఐదు నిమిషాల తర్వాత ఈ చికెన్ మసాలా వేసాడు. తర్వాత ధనియాల పొడి వేసుకొని ఒకసారి గరిటతో బాగా కలిపెట్టేసుకుందాం. చికెన్ మసాలా ఒకటిన్నర స్పూను, ధనియాల పొడి ఒకటిన్నర స్పూను, తర్వాత కొబ్బరి పౌడర్ ఒక స్పూను. ఇప్పుడు ఒకసారి బాగా ఐటమ్స్ అన్ని బాగా ముక్కలకి పట్టేటట్టుగా కలిసిపోయే విధంగా కలుపుకుందాం. వాటర్ పోయేవా దీంట్లో నరేంద్ర?
లే వద్దు,
అంతేనా?
అంతే.
అన్నంలో కలుపుకోవాలిగా.
కొంచెం సేపు అయిన తర్వాత కారపొడి వేసేసి ఇట్లనే fry type, deep fry type అంతే, ఫ్రై టైప్.
వేసుకోవచ్చు కదా ఫ్యాన్.
ఫ్రెండ్స్ ఇప్పుడైతే కారం వేసుకుందాం. ఆశీర్వాద్ కారపొడి. ఏం చేద్దాం, మన మసాలా కారం ఇంటికాడ ఆగిపోయింది. అసలు ఊహించలేదు ఫ్రెండ్స్ ఈరోజు రూమ్లో వండుకుంటామని చెప్పేసి సడన్గా అట్లా డిసైడ్ చేసుకున్నాం అంతే. ఇంకేం చేస్తాం. ఒకసారి బాగా కారం ఆ ముక్కలకు పట్టే విధంగా కలిపేసుకుందాం.
కొద్దిసేపు మగ్గాల.
కొంచెం మగ్గిన తర్వాత సాల్ట్ వేసేసి
ఇప్పుడు ఇందులో సాల్ట్ వేసుకుందాం ఫ్రెండ్స్, తక్కువగానే నాయన కొంచెం. ఇప్పుడు ఇందులోనే ఒక పెరుగు ప్యాకెట్ కూడా వేసుకుందాం ఫ్రెండ్స్. టమోటా లేకుండా చేస్తున్నాడు. ఇప్పుడు ఒకసారి బాగా కలిపేసుకుందాం. ఇప్పుడు ఒక ఐదు నిమిషాల దాకా మగ్గిచ్చేసుకుందాం.
వెయిట్ వెయిట్ కొత్తిమీర వేసి
ఒక ఐదు నిమిషాల తర్వాత కొత్తిమీర అలా అలా పై పైనే వేసుకుంటే ఆహా గుమ్మగుమ్మలాడిపోతుంది ఫ్రెండ్స్. ఇంకా వాటర్ ఎప్పుడు పోస్తావు, సరిపోద్ది అంటావా?
వాటర్ ఎందుకన్నా ఇంకా వాటర్ అవసరం లేదు.
ఇంకా అవసరం లేదా? ఓకే సూపర్. ఆహా చూడండి ఫ్రెండ్స్. ఇప్పుడు ఎంతసేపు నరేంద్ర?
జస్ట్ ఒక five minutes five మినిట్స్లో దింపేసుకోవచ్చు.
Five minutes. Okay
ఆల్మోస్ట్ రెడీ అయిపోయింది.
ఓకే ఫ్రెండ్స్, రెడీ అయిపోయింది కర్రీ. ఆహాహాహా ఓహోహోహో.
కర్రీ అయినా ఇప్పుడు
వేసుకో.
ఫ్యాన్
వేసి
చెప్పాను కదా ఫ్రెండ్స్, ఈ పర్సన్ చూపించకూడదు. ఇంకా టైం కొంచెం. ఎలా ఉందో తిని చెప్పాలా మీరు, ఓకేనా? Super super friends, very good. ఇప్పుడు నెక్స్ట్ అయితే
సాల్ట్ సాల్ట్ ఏమైనా పడతా కొద్దిగా వేద్దాం కదా.
కొంచెం కొంచెం
సాల్ట్ కొంచెం వేయాలా?
అది ప్లేట్ అది ఇచ్చి
మళ్ళీ పెట్టాను అంతే.
రైస్ మంచిగా మెత్త అయిందా? నువ్వు కూడా ప్లేట్ తీసుకో, పెట్టేస్తా కర్రీలో పెట్టేస్తా అయిపోద్ది స్పూన్ కదా.
ఏదో ఫ్రెండ్స్ మా బ్యాచిలర్ బాధలు. మా వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, ఎలా ఉందో కామెంట్ చేయండి. అలాగే ఈ కర్రీ ఈ వీడియో చూశారు కదా, ఖచ్చితంగా ఒకసారి ట్రై చేయండి. టమోటా లేకుండా పెరుగుతో, వాటర్ వేయకుండా, వాటర్ వేయలే అసలు మేము. వాటర్ వేద్దాం అనుకున్నాం కానీ సరిపోద్ది అనుకుని ఇంక వాటర్ వేయలే.
ఫ్యాన్.
ఓకే ఫ్రెండ్స్, మేమైతే భోజనం చేస్తున్నాం, మీరు కూడా భోజనం చేసేయండి. మా వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే ఈరోజు మా బ్యాచులర్ రూమ్లో నరేంద్ర చేసిన కర్రీని ఒకసారి ట్రై చేయండి, ఖచ్చితంగా చాలా బాగుంటుంది, టేస్ట్ అదిరిపోయింది. మీరు ఒకసారి ట్రై చేసి చూడండి. ఓకేనా? Bye friends.